అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. Shivayya అనగానే టక్కున మనసుకు స్పృశించేది లింగాకారంలోనే. శివుడు విగ్రహ రూపంలో దర్శనమిచ్చే పుణ్యక్షేత్రాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ విగ్రహ రూపంలో ఉన్న క్షేత్రాలను దర్శించుకోలేరు అని చెబుతుంటారు. మరి అటువంటి శివయ్య విగ్రహ రూపము, అందులోనూ శివయ్య తలకిందులుగా శీర్షాసనం వేసుకొని, అంటే తల కిందకు పాదాలు పైకి పెట్టి తపస్సు చేస్తూ భక్తుల చేత పూజింపబడుతున్న క్షేత్రమే శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం. ప్రపంచంలోనే ఏకైక ఆలయంగా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయం. మరి ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న యనమదుర్రు అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయము త్రేతాయుగం కాలం నాటిదని మన పూర్వీకులు చెబుతుంటారు. ఈ ఆలయంలో శీర్షాసనం వేసుకుని, అంటే తలకిందులుగా తపస్సు చేస్తున్న శివుడు మరియు పార్వతీదేవి బాలింతరాలిగా తన ఒడిలో పసికందైన 3 నెలల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లాలిస్తున్నట్లుగా ఒకే పానవట్టం మీద ఉండటం ఇక్కడి ప్రత్యేకత. అలాగే శివశక్తుల సమానత్వాన్ని కూడా నిరూపిస్తుంది. పార్వతీ పరమేశ్వర్లు ఇక్కడ వెలియటానికి స్థల పురాణం ప్రకారము యమధర్మరాజు అంటేనే ప్రాణాలు తీసేవాడు అన్న భావన ప్రజలలో ఉంది. మరి అలాంటి యమధర్మరాజుకి ఒకసారి తను చేసే పని మీద తనకే విసుగు వచ్చిందంట. ప్రజలంతా యముడు పేరు వింటేనే భయపడుతున్నారని తలచి శివుని కోసం తపస్సు చేశాడంట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఓ యమధర్మరాజా, బాధపడకు, భవిష్యత్తులో నీ ద్వారా రాక్షస సంహారం జరగబోతుంది. తరువాత నీవే మమ్మల్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తావని, తద్వారా మమ్మల్ని దర్శించిన వారికి దీర్ఘకాల రోగాలు నయమై ఆరోగ్యంగా ఉంటారని. అప్పుడు యముడు అంటేనే ప్రాణాలు తీసేవాడు కాదు, రోగాలను నయం చేసేవాడు కూడా అని ప్రజల చేత కొనియాడబడతావు అని వరమిస్తాడు. అయితే యనమదుర్రు అనే ప్రాంతము ఒకప్పుడు దండకారణ్యంగా ఉండేది. ఈ అరణ్యము చాలా ప్రశాంతంగా ఉంటుంది అని ఋషులు మునులు యజ్ఞాలు యాగాలు తపస్సు ఇక్కడే చేసుకునేవారు. అయితే వీళ్ళ తపస్సుకు భంగం కలిగిస్తూ శంబరుడు అనే రాక్షసుడు మునులను ఋషులను హింసించేవాడు. ఒకసారి యమధర్మరాజు ఈ దండకారణ్యం గుండా వెళ్తున్నప్పుడు యమధర్మరాజుతో రాక్షసుని వల్ల కలిగే బాధను మునీశ్వరులు మొరపెట్టుకున్నారట. మునీశ్వరులు వేడుకోగానే యమధర్మరాజు ఆ రాక్షసుడితో కొన్ని సంవత్సరాల వరకు యుద్ధం చేశాడంట. ఎంతకీ తన శక్తి సరిపోకపోవడంతో ఈ ప్రదేశంలోనే యమధర్మరాజు శివుని గురించి తపస్సు చేశాడంట.
యమధర్మరాజు తపస్సు చేస్తున్న సమయంలో శివుడు కైలాసంలో శీర్షాసనం వేసుకొని తపస్సు చేస్తున్నారంట. పక్కన చంటి పిల్లాడైన సుబ్రహ్మణ్యుణ్ణి అమ్మవారు ఒడిలో పడుకోబెట్టుకొని లాలిస్తున్నారు. అప్పుడు అమ్మవారు శివయ్య తపస్సుకు భంగం కలగకూడదని యమధర్మరాజుతో, స్వామివారు యోగనిష్టలో ఉన్నారు, ఏమి కావాలి అని అడగగా, రాక్షస సంహారం కోసం అమ్మ నాకు మీ శక్తి కావాలి అని అడిగారంట. అప్పుడు అమ్మవారు ఒడిలో ఉన్న సుబ్రహ్మణ్యుణ్ణి అలాగే యోగనిష్టలో శీర్షాసనం వేసి ఉన్న శివుడిని కదపకుండా అలాగే పట్టుకొని భూలోకానికి కుటుంబ సమేతంగా వచ్చి యమధర్మరాజుకి శక్తి ఆయుధాన్ని ఇచ్చి రాక్షస సంహారానికి పంపింది. అప్పుడు రాక్షసుణ్ణి సంహరించిన యమధర్మరాజు పార్వతీదేవి వద్దకు వచ్చి, అమ్మ, మీ శక్తితో రాక్షసుణ్ణి చంపాను. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షసులు తిరగకుండా ఉండాలంటే పుత్ర సమేతంగా పార్వతీ పరమేశ్వర్లను అక్కడే ఉండమని కోరారు. ఇంకను ఈ భూలోకంలో నాకంటూ ఏమీ లేదు. నన్ను చూసి ప్రజలు భయపడుతున్నారు. కావున భక్తులకు నా వల్ల అపమృత్యు దోషాలు లేకుండా ప్రజలు నన్ను స్మరించేలా వరమివ్వు తల్లి అని పార్వతీదేవిని ఆ యమధర్మరాజు కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు సంతసించి, నీ తపస్సుకు మెచ్చి వచ్చాను, నీవు రాక్షసుణ్ణి సంహరించావు, ప్రజలు నీ పేరు తలుచుకునేలా చేస్తాను అని చెప్పి ఈ ప్రదేశానికి యమునాపురం అని పేరు పెట్టారు. భక్తులు ఎవరైతే నీ పేరు తలుచుకొని మమ్మల్ని దర్శించుకుంటారో వారికి ఎలాంటి అపమృత్యు దోషాలు కానీ దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఉండవని వరమిచ్చింది. ప్రస్తుతము ఈ యమునాపురంను యమపురి అని, యనమదుర్రు అని పిలుస్తూ ఉంటారు. ఈ శక్తీశ్వర ఆలయానికి ఎదురుగా శక్తికుండం అనే చెరువు ఉంది. స్వామివారి అభిషేకానికి, నైవేద్యానికి ఈ చెరువు నీటినే వినియోగిస్తారు. ఒకసారి ఏమైందంటే, ఈ చెరువు ఎండిపోతే వేరే చెరువు నుండి నీటిని తీసుకువచ్చి స్వామివారి నైవేద్యానికి వాడారంట. అయితే ఆ ఆహారము ఎంతకు ఉడకలేదంట. అప్పుడు ఆలయ పూజారి ఆలోచించి ఎండిన చెరువులోనే గుంత తవ్వి లోపల నుండి నీరు తీసుకొని వచ్చి వండితే ఆ ప్రసాదం ఉడికిందంట. అప్పటి నుంచి స్వామివారి నైవేద్యానికి ఈ నీటినే వాడుతారు. మరి ఈ నీరు మామూలు నీరు కాదు. కాశీలో ఉన్న గంగా నదిలో నుంచి ఒక పాయ ఇలా అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చెబుతుంటారు. అందుకే ఈ శక్తికుండము గంగానదితో సమానమని, అలాగే ఈ ప్రాంతము దక్షిణ కాశీతో సమానమని దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కుమారస్వామి, అంటే సర్పం. రెండు నాగుపాములు ఈ ఆలయానికి అలాగే చెరువుకి కాపలాగా ఉంటాయంట. ఒకప్పుడు ఈ రెండు పాములు ప్రతిరోజు ఆలయంలో స్వామివారి మీద పుట్టలాగా మట్టిని పేర్చేవంట.
మరునాడు ఉదయము పూజార్లు వచ్చి చూడగా స్వామివారి మీద మట్టి అంతా కప్పబడి ఉంటే తీసివేసి నీటితో అభిషేకం చేసేవారంట. ఇలా ప్రతిరోజు జరిగేదంట. మరి అంతటి ప్రాముఖ్యత గల క్షేత్రము ఈ యనమదుర్రులోని శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.